అస్త్రా అగ్రిటెక్ వారి జెడ్ గ్రోత్ ప్రమోటర్ ప్రత్తి మరియు మిరప పంటకు పంటకు పోషణ, పంట ఎదుగుదల, అధిక పూత, కాత, అధిక దిగుబడి, పంటకు ఆరోగ్యాన్నిస్తుంది, వేరు వ్యవస్థ వృద్ధి చేస్తుంది. Astra Agritech private limited, Hyderabad. Phone six three zero nine two nine seven one five eight.
అందరికీ నమస్తే అండి. తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఇంటర్నల్గా ఒక కీలకమైన సమావేశం ఈరోజు జరగబోతోంది. పార్టీ ఇన్ఛార్జీలు, ఇప్పుడు ఎమ్మెల్యేలు ఉన్నారు కదా, ఎమ్మెల్యేలు కాకుండా ఇన్ఛార్జీలు ఉన్నారు చాలామంది. పార్టీ తరపున పోటీ చేసి ఓడిపోయిన వాళ్ళు, అలాగే జనసేన పార్టీ ఎమ్మెల్యేలు, బీజేపీ ఎమ్మెల్యేలు ఉన్న చోట టీడీపీ వాళ్ళు ఇన్ఛార్జీలుగా ఉన్నారు చూడండి వాళ్ళు. సో అక్కడ చాలా కంప్లైంట్స్ వస్తున్నాయి, చాలా డిస్టర్బెన్స్లు వస్తున్నాయి. సో అందుకే వాళ్ళందరినీ కూడా ఈరోజు మీటింగ్కి రమ్మన్నారు అనమాట చంద్రబాబు గారు. ఇప్పుడు నెల్లిమర్ల ఉంది, బంగారాజు గారు టీడీపీ ఇన్ఛార్జ్, మాధవి గారు ఎమ్మెల్యే. అక్కడ చిన్నపాటి గ్యాప్స్ ఉన్నాయి, అవి బయటకు కూడా వచ్చేస్తున్నాయి ఇప్పుడిప్పుడే. కాబట్టి అలాగే తాడేపల్లిగూడెం ఉంది, బాబ్జీ గారేమో టీడీపీ ఇన్ఛార్జ్, సో బొలిశెట్టి గారేమో ఎమ్మెల్యే. అక్కడ కూడా క్యాడర్కి మధ్య బయటకు రాలేదు కానీ ఇంటర్నల్గా కొన్ని కొన్ని జరుగుతున్నాయి. సో ఇలా జనసేన పార్టీ ఎమ్మెల్యేలు ఉన్న చోట టీడీపీ ఇన్ఛార్జీలకి వాళ్ళకి కొన్ని చోట్ల పడట్ల, అన్ని చోట్ల అని కాదు, కొన్ని చోట్ల డిస్టర్బెన్స్లు ఉన్నాయి. సో ఇప్పుడు దీన్ని ఎలా భర్తీ చేయాలి, సమన్వయం ఎలా చూసుకోవాలి? అక్కడ టీడీపీ క్యాడర్కి డిస్టర్బెన్స్ ఉండకూడదు, జనసేన క్యాడర్ కూడా డిస్టర్బ్ అవ్వకూడదు. అలాగే టీడీపీ ఎమ్మెల్యేలు పోటీ చేసి ఓడిపోయిన చోట, వైసీపీ ఎమ్మెల్యేలు ఉన్న చోట టీడీపీ వాళ్ళకి ఏదో ఒక ప్రోటోకాల్ కావాలి, ప్రోటోకాల్ ఉన్న పదవి కావాలి. సో దానికోసం కూడా చూస్తున్నారు. సో ఈ నియోజకవర్గాల్లో పార్టీ స్ట్రక్చర్ దెబ్బతినకుండా ఉండాలి, పార్టీ క్యాడర్ అసంతృప్తిగా ఉండకుండా ఉండాలి. ఇప్పుడు ఉదాహరణకు అక్కడ తంబళ్ళపల్లె ఆయన పోటీ చేసి ఓడిపోయారు, అక్కడ క్యాడర్ డిస్టర్బెన్స్లో ఉన్నారు, ఎవరికి సరిగ్గా పనులు అవ్వట్లే. అలాగే ఆలూరు అదే పరిస్థితిలో ఉన్నారు, అక్కడ ఇన్ఛార్జ్ కూడా ఎవరైనా తెలియని పరిస్థితిలో ఉన్నారు, ఒక మూడు నాలుగు గ్రూప్స్ ఉన్నాయి. అలాగే పుంగనూరు అక్కడ ఇన్ఛార్జ్గా చల్లాబాబు గారు ఉన్నారు, అక్కడ కూడా ఓడిపోయారు కాబట్టి ఆ నియోజకవర్గానికి కూడా ఆయనకి బాబు గారికి సరైన పదవి ఇస్తే బాగుంటుందని చూస్తున్నారు. అలా రాష్ట్ర వ్యాప్తంగా చాలా చోట్ల ఉన్నారనమాట. సో ఈ నియోజకవర్గాల్లో పార్టీ క్యాడర్ కోసం పార్టీ స్ట్రక్చర్ దెబ్బతినకుండా, అలాగే అక్కడ ఇన్ఛార్జీలకి రాష్ట్ర స్థాయిలో లేదా జిల్లా స్థాయిలో ఏమైనా పట్టున్న పదవి ఇవ్వడం, ఇవన్నీ కూడా పరిశీలిస్తున్నారు ప్రస్తుతానికి. సో దీని మీద ఫైనల్ ఫీడ్బ్యాక్ తీసుకోవడానికి, వాళ్ళకి కొన్ని దిశానిర్దేశం చేయడానికి చంద్రబాబు గారు వీళ్ళందరినీ రమ్మన్నారు. ఈరోజు సాయంత్రం నాలుగు గంటలకు అనుకుంటా మీటింగ్ ఉంది. దీనిలో పిర్య ఎక్కువగా కంప్లైంట్స్ ఉన్నాయి. బీజేపీ ఎమ్మెల్యేలు ఉన్న చోట, జనసేన పార్టీ ఎమ్మెల్యేలు ఉన్న చోట టీడీపీ ఇన్ఛార్జీలకి ఎక్కువ, అంటే బయటకు రాలేదులే, ఇవన్నీ బయటకు రాలేదు, అప్పుడే అప్పుడే బయటకు రావు, ఒక ఇంకొక ఆరు నెలల తర్వాత, ఇంకో వన్ ఇయర్ తర్వాత బయటపడిపోతారు. ఇప్పుడు మొన్న మచిలీపట్నంలో ఒక ఇన్సిడెంట్ జరిగింది, అది బయటకు రాకుండా చూసుకున్నారు.
అలాగే కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో ఇన్సిడెంట్స్ జరుగుతున్నాయి, టీడీపీకి జనసేనకి మధ్య ఇంటర్నల్గా జరుగుతున్నాయి, అవి బయటకు రానివ్వట్ల. ఆ మధ్య విజయనగరంలో ఒక జనసేన పార్టీ మహిళా కార్యకర్తను ఎవరినో టీడీపీ వాళ్ళు ఇబ్బంది పెట్టారని ఒకటి వచ్చింది. ఇలా కొన్ని అంటే బయటకు రాకుండా సద్దుమణిగేలా చేయగలుగుతున్నారు. దానికి కారణం ఏంటంటే పై స్థాయిలో మంచి సమన్వయం ఉంది, పవన్ కళ్యాణ్ గారికి చంద్రబాబు గారికి మంచి కోఆర్డినేషన్ సమన్వయం ఉంది, అలాగే ఆ మంత్రుల్లో ఆ ఎమ్మెల్యేల్లో ఆ సమన్వయం ఉంది. కానీ దిగువ స్థాయిలో క్యాడర్ దెబ్బతింటున్నారు. సో అది లేకుండా చూడడానికి ప్లస్ వాళ్ళకి ఏదైనా పదవుల విషయంలో ఒక క్లారిటీ తీసుకోవడానికి ఈరోజు మీటింగ్ అనమాట. ఈ మీటింగ్లో కొన్ని ఇంటర్నల్ అంశాలు ఎక్కువగా చర్చకు వచ్చే ఛాన్స్ ఉంది. Thank you.